రూపాయి ఖర్చు లేకుండా ఎవడు మా పోయేది, నేను తప్ప.
రూపాయి ఖర్చు లేకుండా
దుబాయ్ పోతే చూడ్డానికి లక్ ఉంది.
నీకా? అయితే లక్ ఉందంటావు నీకు.
లక్ అబ్బో బోల్డ్ అంత ఉంది. నీకు అర్థం కావట్లే ముందు నుంచి.
ఎట్లా తెలిసిందిరా నీకు లక్ ఉందని?
ఏ చదవకుండా సబ్జెక్టులు పాస్ అవడం ఏంది మా?
అంతేనంటావా?
మన సాంస్క్రిట్ ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆ ఎగ్జామ్కి ఏమో తెలిసినట్టు రావడం ఏంది? ఎదురు అమ్మాయి, అమ్మాయి సప్లీ కాదు పాపం, ఆ అమ్మాయి నాకు మార్కులు పెరగాలని చెప్పి మళ్ళీ రాస్తుందంట.
Improvement exam.
Improvement అదే, ఓకే, ఇంప్రూవ్మెంట్ exam. అమ్మాయి పేపర్ ఇచ్చేసాడు మనకు. కామెడీ ఏం తెలుసాడా? అమ్మాయి హ్యాండ్ రైటింగ్ వాళ్ళ హ్యాండ్ రైటింగ్ భలే ఉంటుంది.
అమ్మాయి తీసుకుని నువ్వు రాస్తే నీకు మార్కులు పడినాయా?
అమ్మాయి తీసుకుని నేను రాస్తే 100కి 97 అంట. ఎవడు రాశాడు? 12 మార్కులు క్వశ్చన్ ఒకటి వచ్చు, ఎక్కువ మాడితే. ఓ 8 మార్కులు క్వశ్చన్ ఒకటి వచ్చు, రెండు ఆ రెండు వచ్చు. మిగతా అంటే పారాగ్రాఫ్ లేము, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అయిపోయి. ఇప్పుడు పేజీలు 4 పేజీలు నింపామనుకో 100కి 100.
అదే అదృష్టం అంటావు.
నీకు అసలు ఎంత డేర్ ఉండాలి తెలుసా చూసి రాయడానికి? అసలు ఎంత డేర్ ఉండాలి తెలుసా నీకు? ఎదుటోడు చుట్టుపక్కల 360 డిగ్రీస్ యాంగిల్లో మొత్తం నువ్వు చూసుకోవాలి కాపీ కొట్టేటప్పుడు. కాపీ కొట్టేటప్పుడు ఇది ఇట్లా పేపర్ పెట్టామంటే ఇంక మెడక అటు ఇటు పోకూడదు, ఇటు ఇట్టే పోవాలి. ఒక్కోసారి ఇన్విజిలేటర్ చూస్తే ఈడ ఒక 2 లైన్లు నువ్వు చదువుకోవాలి ఫస్ట్. చదువుకొని ఈడ పేపర్ ఏడే ఉంటుంది, ఈడ పేపర్ ఏడే ఉంటుంది, ఈడ పెన్ ఏడే ఉండదు. కానీ చూడడం మాత్రం అట్లుండదు.
పాపం తెలీదు అందరికి ట్రైనింగ్ లేకపోతే.
మా కొట్టేస్తారు మా, ఇంకా చదువుకునే వాళ్ళు ఉంటారు.
రాసాం సార్లే అంటావు.
అది మన వరకే వర్తబుల్. ఇప్పుడు వాళ్ళు ఏందో ఓ 24 గంటలు చదువుతారు కానీ ఉపయోగం ఉండదు.
వాళ్ళకి నీ అంత తెలివి లేక పాపం మార్కులు రాలేదని దిగులు పడి.
వాడు ఎవడో మా పాపం, వాడు ఎంత అమాయకుడు, వాడు ఎంత చిచ్చి. మా 2 సబ్జెక్టులు ఫెయిల్ అయితే వాడు దూకుతాడు మా వాడు దొమ్ము.
వాడు నీ అంత టాలెంట్ లేక వాడు దూకాడులేరా.
మా ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, నువ్వు ఒక్క సెకండ్. సచిన్ టెండూల్కర్ ఏం చదువుకున్నాడు మా?
10th.
Virat Kohli ఏం చదువుకున్నాడు మా?
తెలీదు నాకు, అంత నాలెడ్జ్ లేదు.
10th fail మా.
ఉమ్.
నువ్వు సరే, నువ్వు తీయమ్మ.
నువ్వు తీసి చూడు.
ఊరు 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 ఊరే 10th pass అయ్యాడు మా. 11th standard వరకు చదివాడు మా. He dropped out school after 11th standard.
ఉహు. Um.
Serious no this point.
ఉమ్.
అదేంటంటే అది అంతెందుకు చవక వాడు ఉన్నాడు మా. చవక చవక అనుకుంటే చవకలోనే బతుకుతున్నాడు వాడంతా.
ఉమ్.
5 లక్షలు 10 లక్షలు వాడు నేల ఇన్కమ్ అంటమా.
ఉమ్.
ఒక ఐఏఎస్ వస్తున్నాయా, ఒక ఐపీఎస్ వస్తున్నాయా, ఒక కలెక్టర్కి వస్తున్నాయా మా ఇన్కమ్.
ఉమ్.